ఈరోజు సంగారెడ్డి వెల్నెస్ హాస్పిటల్ వారి మొదటి వార్షికోత్సవ శుభ సందర్భంగా వెల్నెస్ హాస్పిటల్లో సెలబ్రేషన్స్ నిర్వహించారు. గత ఏడాది నుంచి సర్జరీ చేసుకొని రికవరీ ఆయన పేషెంట్స్కి శాల్వలతో ఘనంగా సత్కరించారు. పేషెంట్స్కి సిబ్బంది ఆట పాటలతో అలరించారు. ఈ కార్యక్రమంలో వెల్నెస్ హాస్పిటల్ ఎండి లలేష్ వెంకటేష్, మెడికల్ డైరెక్టర్ వెంకట్ రెడ్డి, GM Lokesh, HR David, డా జహీర్, హర్షవర్ధన్, సురేష్, మార్కెటింగ్ మేనేజర్ డా శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Also very thankful and same like him, he is also very thankful to the Wellness Hospital and all the staff. Thank you so much.
మా సంగారెడ్డిలో ఉంటాం కాబట్టి మా జహీరాబాదు. కాకపోతే ఇంతకుముందు కూడా మాకు టూ టైమ్స్ అబోర్షన్ అయింది మా పాపకి, మా వైఫ్కి. తర్వాత నెక్స్ట్ టైం వస్తే బేబీ బాగానే డెలివరీ చేసి బాగానే ఇక్కడ సార్ వాళ్ళు కూడా, స్టాఫ్ కూడా అందరూ చాలా బాగా చేశారు. ఇక్కడ నీట్గా అంతా బాగుంటుంది. Thank you.
First వచ్చినప్పుడు మాకు అమౌంట్ లేకుండే. అమౌంట్ లేనప్పుడు
సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయండి వెల్నెస్ హాస్పిటల్స్. అమీర్పేటలో మూడు, ఎల్బీ నగర్, కొంపల్లి, సంగారెడ్డిలో. సంగారెడ్డిలో అంటే బ్రాంచ్ పెట్టడానికి జనరల్గా ఎవరైనా ఎట్లా అంటే డబ్బులుండి పెడతారు, ఓకే, లేదంటే సెల్ఫ్గా డాక్టర్ అయి ఉంటే పెడతారు. కానీ మేమేంటంటే ఆల్మోస్ట్ లాస్ట్ 6 ఇయర్స్లో మా మెయిన్ బ్రాంచ్ అమీర్పేటలో మనము ఆల్మోస్ట్ 3000 మంది పేషెంట్లు మన సంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుండి ట్రీట్ చేశామన్నమాట అమీర్పేటలో. సో అక్కడ కూడా చాలా మంది పేషెంట్లు మనకు సాటిస్ఫై అయ్యి రివ్యూకి వచ్చినప్పుడు మన తోటి షేర్ చేసుకున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే, "సార్, మీ హాస్పిటల్ బాగుంది, ట్రీట్మెంట్ బాగుంది, తక్కువలో ట్రీట్మెంట్ అయ్యింది, అంతా బాగుంది సార్. కానీ మేము మళ్ళీ చెకప్కి హైదరాబాద్ రావాలంటే, అమీర్పేట వరకు రావాలంటే ప్రాబ్లం అవుతుంది సార్" అని చెప్పేసి మనకు రిపీటెడ్గా చాలా మంది ఫీడ్బ్యాక్స్ వచ్చాయన్నమాట. సో మన పేషెంట్స్ ఫీడ్బ్యాక్ తోటి మనం ఇక్కడ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో 1 ఇయర్ బ్యాక్ సంగారెడ్డిలో పెట్టడం జరిగింది. జనరల్గా ఎన్నో హాస్పిటల్ వస్తుంటాయి, పోతుంటాయి, డిఫరెంట్ అది. మనకంటూ ఒక స్పెషాలిటీ ఉండాలి, అంటే మార్కెట్లో ఒక రీజన్ ఉండాలి. జనరల్గా ఇక్కడ చూసింది ఏంటంటే, నేను అంటే మా ఏరియా కాబట్టి, మా డిస్ట్రిక్ట్ కాబట్టి, థింగ్ ఏంటంటే ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సంగారెడ్డి డిస్టిక్ అయినా కూడా అందరూ హైదరాబాద్ వెళ్ళిపోవడం నేను అబ్జర్వ్ చేశాను అనమాట. ఎందుకు అంటే ఎక్కడైనా డబ్బులు పెట్టాల్సిందే, కానీ ప్రాపర్ సర్వీస్ నచ్చక, ప్రాపర్ అంబియన్స్ నచ్చక, రూమ్ సర్వీస్ బాగాలేక, స్టాఫ్ ట్రీట్మెంట్ అంటే స్టాఫ్ మాట్లాడే విధానం బాగాలేక చాలా మంది సంగారెడ్డిలో నచ్చకుండా డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళిపోవడం నేను అబ్జర్వ్ చేశాను. సో మనం ఇక్కడ పెట్టడానికి రీజన్ ఏంటంటే, మనము మంచి సర్వీస్ ఇచ్చి ఫ్యూచర్లో హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం రావద్దు. అలా అని చెప్పేసి అన్ని ట్రీట్మెంట్లు ఇక్కడ అవుతాయంటే ఏది అవుతుందో ఇక్కడ చేస్తున్నాము. ట్రాన్స్ప్లాంట్ చేయమంటే చేయలేము, బైపాస్ సర్జరీలు అంటే ఇక్కడ అవ్వట్లేవు, బట్ రిమైనింగ్ అన్ని ఇక్కడ చేస్తున్నాము. మనకు ఫుల్ టైం డాక్టర్స్ ఉన్నారు అందరు. ఇక్కడ ఇప్పుడే నేను మన నగేష్ పేషెంట్ వాళ్ళ వైఫ్ని చూసి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అతను పడితే మెడ స్పైన్ ఫ్రాక్చర్ అయిందండి. జనరల్గా ఇక్కడ నుండే చాలా మెయిన్. సో అది మనం ఎమర్జెన్సీలో సర్జరీ చేయడం వల్ల ఆయన చాలా మంచిగా అయ్యిండు, హ్యాపీగా బతికిండు. నేను చెప్తున్నాను కదా, ఇంతకుముందు మన వెంకటరెడ్డి సార్ గారు చెప్పారు, డబ్బులు అందరు సంపాదిస్తారేమో కానీ ఈ ఫీల్డ్లో మాకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అంటే ఒక పేషెంట్ మంచిగా అయిపోయి దండం పెట్టి మన డాక్టర్స్కి నమస్కారం పెట్టి మంచిగా చూశారు సార్ అని వెళ్ళిపోతే ఆ సాటిస్ఫాక్షన్ కన్నా మించింది ఏమి ఉండదండి. నేను అంటే మనం ఇక్కడ అంటే ఇట్లాంటి చాలా ఎగ్జాంపుల్స్ మాకు రోజు ఎంత బిజీగా ఉన్నా పడుకునే ముందు ఒకసారి గుర్తొస్తాయండి. అరే ఈ పేషెంట్ ఈ రోజు నవ్వుకుంటా హ్యాపీగా వెళ్ళాడు అనేది గుర్తుపడుతుంది. అదే గుర్తుంటది. కానీ ఈ రోజు ఎంత కలెక్షన్ అయింది, ఏం చేసినాము, ఏం గుర్తుండదు. సీరియస్లీ చెప్తున్నాను. అంటే మాకు ఫ్యామిలీలు ఉంటాయి. మన డాక్టర్స్కి కూడా మేము మేనేజ్మెంట్ తరపు నుండి చెప్పింది ఏంటంటే ఎథికల్ ట్రీట్మెంట్. వాళ్ళకి ఎప్పుడు మేము టార్గెట్లు ఇవ్వాలి, సార్ ఈ పేషెంట్ని ఎక్కువ బిల్ చేయండి, ఎప్పుడు టార్గెట్లు ఇవ్వాలి, ఏది అవసరం ఉందో అది చెయ్యండి. మళ్ళీ ఇంకొకటి, మనం ఇక్కడ పెట్టిన కాస్ట్ కూడా ఏంటంటే మన డిస్టిక్లో మన ప్రజల ఆర్థిక పరిస్థితి ఏందనేది నాకు బాగా తెలుసు. ఇక్కడ మన వ్యవసాయమే 90% మన ఇన్కమ్. సో మనం తట్టుకునే విధంగా ఫ్లెక్సిబుల్ కాస్ట్లో ఇక్కడ చేస్తున్నాము. మళ్ళీ డాక్టర్ ఫుల్ టైమ్స్ ఉండడం అంటే వేరే హాస్పిటల్స్కి మాకు డిఫరెన్స్ ఏంది సార్, ఏముంది, 10 హాస్పిటల్ ఉన్నాయి సంగారెడ్డి, 4 గంటలు ఎమర్జెన్సీ డాక్టర్స్ పెట్టాము. నేను దానివల్ల ఏమవుతుందంటే సార్, నెల మొత్తంలో ఒక నలుగురిని కాపాడినా, ఒక నలుగురి లైఫ్ సేవ్ అయినా కూడా, ఎమర్జెన్సీలో యాక్సిడెంట్ అయ్యి రావడం కానీ ఏదైనా ప్రాబ్లంతో నలుగురు సేవ్ అయినా మేము చాలా హ్యాపీ అండి. అంటే not everything money, service. ఇప్పుడు వెల్నెస్ హాస్పిటల్ సంగారెడ్డి బ్రాంచ్ నమ్ముకొని 220 ఫ్యామిలీలు బతుకుతున్నాయండి. జనరల్గా ఏ బిజినెస్ అయినా ఏదో పెద్ద మిషనరీ పెట్టినామా, ఇన్ని లక్షలు అయిందా, ఇన్ని కోట్లు అయిందా అని ఉంటుంది. కానీ జనరల్గా మన దగ్గర 220 ఫ్యామిలీలు వెల్నెస్ హాస్పిటల్ సంగారెడ్డి మీద బతుకుతున్నాయి, డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ. అంటే మీరు ఊడ్చే ఆయమ్మలతో తీసుకుంటే నర్సింగ్ స్టాఫ్ కావచ్చు, డ్యూటీ డాక్టర్స్ కావచ్చు, రిసెప్షన్ వాళ్ళు కావచ్చు, ఫార్మసీ వాళ్ళు కావచ్చు, అందరి లైఫ్ వెల్నెస్ హాస్పిటల్ తోటి ముడిపడి ఉంది. మేము నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫ్లెక్సిబుల్ కాస్ట్లో చేస్తున్నాం ఇక్కడ. మనము ఎప్పుడు కూడా మీరు అంటే జనరల్గా ఈ మెడికల్ గురించి అవేర్నెస్ ఉన్న వాళ్ళకి తెలుస్తుందండి. హైదరాబాద్ వెళ్తే ఏముంటుందంటే ఏ ఎమోషన్ ఉండదు. ట్రీట్మెంట్ ఇది, ఐసీయూ అడ్మిషన్ ₹1,00,000 డిపాజిట్ కట్టండి, అడ్మిషన్ చేస్తామంటారు. మీరెవరో తెలియదు, మీ ఆర్థిక పరిస్థితి ఏందో తెలియదు, ఎక్కడి నుండి వచ్చామో తెలియదు, ఏ సిచ్యువేషన్లో వచ్చామో తెలియదు. మనకు ఊర్లో 10 ఎకరాలు ఉండొచ్చు, కానీ జేబులో ₹1,00,000 పెట్టుకొని తిరుగుతామా అండి ఎప్పుడైనా? పెట్టుకోలేము. మాకు అది తెలుసు. ఎమర్జెన్సీలు వచ్చే వాళ్ళ దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మేము నిన్న నైట్ కూడా ఒక అమ్మాయి చాలా సివియర్ యాక్సిడెంట్ అయ్యి వస్తే క్యాజువాలిటీ నుండి ఓటీకి షిఫ్ట్ చేసి సర్జరీ చేసామండి. డాక్టర్ సురేష్ సర్జరీ చేసాం. ఓన్లీ ఆ అమ్మాయి బతికితే 10 లక్షలు అవుతుందా బిల్లు, 5 లక్షలు అవుతుందా, ₹1,00,000 అవుతుందా అని కాదు. ఎమర్జెన్సీలో లైఫ్ సేవింగ్ కోసము ఆపరేషన్ చేయాలి. సో 4.5 అవర్స్ ఆపరేషన్ చేసి ప్రాణాలు కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా అమ్మాయి చావు బతుకుల మధ్యలో ఉన్నది. సో మా సైడ్ నుండి అంటే మంచి అవుతుందా చెడు అవుతుందా అనేది ఒక్క విషయంలో చెప్పాలంటే, మంచి కావడానికి ప్రతి డాక్టర్ ప్రాణం పెట్టి పనిచేస్తున్నారండి. అది ఒక్కటి చెప్పగలుగుతాను. అంటే మనిషి రియాక్ట్ అవుతాడా రియాక్ట్ అవ్వట్లేదా అనేది సెకండరీ అవుతుంది, కానీ మన డాక్టర్స్ మాత్రం గంటలు, మన డాక్టర్స్ మీకు తెలియని విషయం ఏముందంటే మీ కండిషన్ ఎలా ఉందని అర్ధరాత్రి 2 గంటలకి 3 గంటలకి డాక్టర్స్కి, డ్యూటీ డాక్టర్స్కి పేషెంట్ కండిషన్ అబ్జర్వ్ చేస్తూనే ఉంటారన్నమాట. సో ఆ సిన్సియారిటీ నాకు అంత సిన్సియర్ డాక్టర్స్ మాకు దొరకడం చాలా అదృష్టం అండి. మొన్న ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, నాకు 108 అంబులెన్స్లో ఎక్కడంటే పిట్ల మౌతల జూకల్ నుండి వస్తున్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చిందండి నాకు. అరే అంత దూరము మన హాస్పిటల్ ఎలా తెలుసు, ఎవరు చెప్పి ఉంటారో నాకు అసలు అర్థం కాలేదు. పేషెంట్ డైరెక్ట్ ఇక్కడికి వస్తున్నారు. జస్ట్ ఒక మైండ్లో డౌట్ ఉండే కదా, అరే నేను ఎప్పుడు బీచ్ కుంద వెళ్ళలేదు, జూకల్ వెళ్ళలేదు, కానీ అక్కడ నుండి ఎలా వస్తున్నారు, నాకు ఎవరు తెలిసిన వాళ్ళు. ఆఫ్ హాస్పిటల్స్లో సంగారెడ్డి బ్రాంచ్ సక్సెస్ఫుల్గా 1 ఇయర్ కంప్లీట్ అయింది. మేము చాలా హ్యాపీగా ఉన్నాము. పేషెంట్కి మేము మంచి సర్వీస్ ఇస్తున్నాము ఇక్కడ. సార్ చెప్పినట్టు మంత్లీ యావరేజ్గా 80 నుండి 90 సర్జరీలు యావరేజ్గా ఇక్కడ అవుతున్నాయి. మనం యాన్యువల్గా 1 ఇయర్ కంప్లీట్ చేసుకుంటే 890 సర్జరీస్ మనం సక్సెస్ఫుల్గా వెల్నెస్ సంగారెడ్డి బ్రాంచ్లో చేశాము. అందులో అంటే రెగ్యులర్ సర్జరీస్ అవుతున్న దానిలో న్యూరో వచ్చి తీసుకుంటే యావరేజ్గా మనము 68 బ్రెయిన్ సర్జరీస్ సంగారెడ్డి వెల్నెస్లో 1 ఇయర్లో చేయడం జరిగింది. మామూలుగా స్పైన్ సర్జరీస్ ఇంకా అసలు కౌంట్ లేదు. నార్మల్గా కొన్ని అంటే ఇక్కడ ఏంది స్పెషల్ అని అంటే బ్రెయిన్ సర్జరీస్తో పాటు మనము ఈ లాస్ట్ వన్ ఇయర్లో ఎనిమిది వాస్కులర్ సర్జరీస్ చేశాము. వాస్కులర్ సర్జరీస్ అంటే జనరల్గా రక్తనాళం కట్ అయింది అంటే, కట్ అయిన యాక్సిడెంట్ అయినప్పటి నుండి 8 గంటల లోపు ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. లేదంటే కాళ్ళు కానీ ఆ చెయ్యి కానీ బతికే అవకాశం ఉండదు. చాలా అంటే ఛాన్సెస్ తగ్గిపోతుంటాయి. సో అలాంటి కేసెస్ జనరల్గా ఇంతకుముందు హైదరాబాద్ పంపించే వాళ్ళము. ఇప్పుడు మేమే మన మెయిన్ బ్రాంచ్ నుండి వాస్కులర్ సర్జన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇమీడియట్గా చేయడం వల్ల ఆ ఎనిమిది మంది కాళ్ళు చేతులు కాపాడగలిగాము. అంటే ఈ చిన్న చిన్న మా సాటిస్ఫాక్షన్ కోసం, మాకు అవే సాటిస్ఫాక్షన్. ఇక్కడ అఫోర్డబుల్ కాస్ట్లో చేస్తున్నాము అండ్ బెస్ట్ సర్వీస్ ఇస్తున్నాము. సంగారెడ్డిలో ఎక్కడ కూడా 24 గంటలు క్రిటికల్ కేర్ డాక్టర్స్ అనేది లేదు. వేరే దగ్గర అంటే నార్మల్గా మన సంగారెడ్డి బ్రాంచ్లో 24 గంటలు క్రిటికల్ కేర్ టీం పెట్టాము. ఫుల్ టైం న్యూరో సర్జన్ పెట్టాము. అంటే ఎప్పుడు ఎనీ యాక్సిడెంట్ పేషెంట్ వస్తే, ఫోర్, సార్ చెప్పినట్టు 4 అవర్స్లో బ్రెయిన్ సైడ్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి, అందులో బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకోసం ఫుల్ టైం న్యూరో సర్జన్ని పెట్టాము. వేరే departments, ortho, gynaec, general surgeon, general medicine ఇవన్నీ ఉన్నాయి. సో మనము అఫోర్డబుల్ కాస్ట్లో మన సంగారెడ్డి ప్రజలకు, మన ఇక్కడ ఆర్థిక పరిస్థితులు మాకు తెలుసు, దాని తగ్గట్టే అఫోర్డబుల్ కాస్ట్లో మనం చేస్తున్నాము.
వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్యంగా డైరెక్టర్స్కి, డాక్టర్లకి, పిల్లలకి, స్టాఫ్కి, ముఖ్యంగా ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని పిలవగానే యానివర్సరీ సందర్భం మీరు రావడం, ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. మా హాస్పిటల్స్ పెడతాం, ప్రతి ఒక్కరం బిజినెస్ చేస్తాం. అందరం డాక్టర్లు బిజినెస్ చేస్తారు, ఒక షాప్ వాళ్ళు బిజినెస్ చేస్తారు. అందరూ కూడా మనీ సంపాదిస్తారు. సంపాదిస్తారు లేదా బ్రదర్స్? అందరూ డబ్బు సంపాదిస్తారు. కానీ హాస్పిటల్లో డాక్టర్లకు ఒక తృప్తి ఏముంటుందంటే, డబ్బు సంపాదిస్తాం మేము, సంపాదించమని కాదు, ఖర్చుతో పాటు డబ్బు కూడా సంపాదిస్తాం. కానీ డబ్బు సంపాదించినా, మాకు డబ్బు కట్టినా, వెళ్ళేటప్పుడు నవ్వుకుంటూ రెండు చేతులతో డాక్టర్కి ఇట్లా పెట్టి వెళ్తారు చూడు, అదొక్కటి తృప్తిస్తుంది తల్లి మాకు. మేము వేరే ఏ పని చేసినా డబ్బు సంపాదిస్తామమ్మ డాక్టర్లు. ఎందుకంటే ఒక డాక్టర్ సీట్ రావాలి మన రాష్ట్రంలో అంటే, ఉన్నాయి 5,000 సీట్లు ఇప్పుడు ఎంబీబీఎస్. రాసేది 2 నుంచి 3 లక్షల మంది పిల్లలు రాస్తారమ్మా టెస్ట్. కానీ అందులో 5,000 మందికే వస్తుంది. పీజీలో సీట్ రావాలంటే వేల మంది ఉంటారు, కాలేజీకి 10 నుంచి 15 మందికి వస్తుంది. అంటే ఎంత కష్టపడి, ఎంత తెలివి ఉంటే డాక్టర్ అవుతారమ్మా? అంత కష్టపడి, అన్ని గంటలు కష్టపడి, అంత చదివి, అంత తెలివినోడు బయట బిజినెస్ చేస్తే డబ్బు బిజినెస్ చేసి ఇంత చదువుకుంటూ సంపాదించాడా? కానీ డబ్బుతో పాటుగా మాకు కావాల్సింది ప్రజల ప్రేమ. మా పేషెంట్లు మా దగ్గర మంచిగా ఎవరైతే బయటకు వెళ్తారో వాళ్ళ ప్రేమ మేము పొందినప్పుడు మా జీవితం సక్సెస్ అనుకుంటాం తమ్ముడు.
ఈరోజు అమ్మ ముఖంలో ఆనందం, మీ ముఖంలో ఆనందం చూస్తుంటే రియల్ కూడా మేము సక్సెస్ అని అనిపిస్తుంది వెల్నెస్ హాస్పిటల్. ఇంకోటి అమ్మ, వెల్నెస్ హాస్పిటల్ డబ్బులకు ఒక్కదానికే కాదు తల్లి. డబ్బులు కట్టే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు, లేని వాళ్ళకి ఎంత వీలైతే అంత సాయం చేయడానికి కూడా ముందుకు వస్తారు. ఒక్క నెలల అన్ని బ్రాంచ్లు కలిపి పోయిన ఒక్క నెలల లేని వాళ్ళు ఉంటే దాదాపు 2.5 కోట్ల రూపాయలు డిస్కౌంట్ ఇచ్చినాం తల్లి, ఆరు బ్రాంచ్లలో. ఓకే, మేము బిజినెస్ చేస్తున్నాం కాదనట్లా, కానీ సేమ్ టైంలో వచ్చిన పేషెంట్ ఏ విధంగా ఉన్నారు, వాళ్ళ కండిషన్ ఏంటి. అదేవిధంగా హాస్పిటల్స్లో సీరియస్గా ఉన్న వాళ్ళు కొంతమంది చనిపోవచ్చు. చేసి పైసలు వసూలు చేసింది ఎక్కడన్నా ఉందో చెప్పండి. మా మొత్తం గ్రూప్లా ఇది ఉండదమ్మా. ఎందుకంటే ఈ హాస్పిటల్లో కొన్ని పద్ధతులతోటి మనస్పూర్వకంగా మా హృదయాన్ని పెట్టి
ప్రజలందరికీ, సంగారెడ్డి జిల్లా మరియు పరిసర ప్రాంత ప్రజలందరికీ శుభాకాంక్షలతో, ముఖ్యంగా సంగారెడ్డి బ్రాంచ్ వెల్నెస్ గ్రూప్ ప్రారంభమై సంవత్సరమైంది. సంవత్సర కాలంలో ఈ ప్రాంతంలో అసలు కానివి అనుకున్న సర్జరీ కూడా ఈ బ్రాంచ్లో చేయడం జరిగింది. ముఖ్యంగా దాదాపుగా 4800 మంది పేషెంట్లు ఇన్ పేషెంట్లు, 12,000 మంది ఓపీ పేషెంట్లు, వీటితో పాటుగా 40 మంది డెలివరీలు అమ్మాయిలకు ఉచితంగా హాస్పిటల్లో డబ్బులు తీసుకోకుండా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రజల యొక్క అవేర్నెస్ కోసము, వాళ్ళలో ఉన్న కష్టాలు వాళ్ళకి తెలియాలి, వాళ్ళ ఆరోగ్య సమస్యలు తెలియాలి, వాళ్ళు ఏ విధంగా ఉండాలని ఆలోచించి మేనేజ్మెంట్ అందరు కలిసి కూడా ఈ ప్రాంతంలో దాదాపుగా 220 ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే వెల్నెస్ గ్రూప్ అనేది బిజినెస్ కాదు, బిజినెస్తో పాటుగా డెఫినెట్గా ఈ సొసైటీకి ప్రజలకు సంబంధం ఉన్నది కాబట్టి ఇన్ని కార్యక్రమాలు చేయగలిగినాం. ముఖ్యంగా సంగారెడ్డి అనగానే ఏ పేషెంట్ అని ఇక్కడ నుంచి హైదరాబాద్ తీసుకుపోవాలి, ఇక్కడ కాదనుకునే టైంలో వాస్కులర్ సర్జరీ కేసులు దాదాపుగా 88 కేసులు ఇక్కడ చేయడం జరిగింది. కొన్ని న్యూరో సర్జరీ కేసులు మీ అందరు తెలుసు, యాక్సిడెంట్ తర్వాత మినిమం 4 అవర్స్లో ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే చనిపోయే పరిస్థితి ఉంటుంది. అలాంటి కేసుల్ని కూడా neuro surgery any emergency case కూడా ప్రాణాలని కాపాడడానికి ఇక్కడే దాదాపుగా చాలా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. చాలామందికి దాదాపు ఏడుగురు ఫుల్ టైం కన్సల్టెంట్స్ హాస్పిటల్లో 24 గంటలు అందుబాటులో ఉంటూ, అదేవిధంగా డ్యూటీ డాక్టర్లు, స్టాఫ్ నర్సులు ప్రతి ఒక్కరు మీరు గమనించవచ్చు. ఈ ప్రాంతంలో ఇక్కడ కూడా హాస్పిటల్ ఇంత స్టాఫ్ ఉండదు. 280 మంది స్టాఫ్ ఈ హాస్పిటల్, ప్లస్ 20-25 మంది డాక్టర్లు. అదేవిధంగా హైదరాబాద్ నుంచి ఎప్పుడు కావాలన్నా కూడా ఏ స్పెషలిస్ట్ కావాలన్నా డైరెక్ట్గా డాక్టర్లు వచ్చే ఫెసిలిటీస్ ఈ ప్రాంత ప్రజలకు కల్పించడం, ఈ ప్రాంత ప్రజలు ముఖ్యంగా సంగారెడ్డి ప్రజలు వెల్నెస్ హాస్పిటల్ను ఆదరించడం, వారి యొక్క కష్ట సుఖాల్లో వెల్నెస్ ఉందని గుర్తుపెట్టుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చి బాగుపడడం నిజంగా కూడా మా అందరికి సంతోషకరం. ఈ సందర్భంగా, సంవత్సరం సందర్భంగా సంగారెడ్డి ప్రజలందరూ కూడా వెల్నెస్ గ్రూప్ ఆఫ్ తరపున అభినందన తెలియజేస్తున్నాం. అదేవిధంగా వెల్నెస్ గ్రూప్ ఇప్పుడే గ్రోత్ అవుతున్న గ్రూప్. తెలంగాణలో ఇప్పటికి ఆరు బ్రాంచ్లు ఉన్నాయి. అందులో అమీర్పేటలో మూడు, బిఎన్ రెడ్డి నగర్, కొంపల్లి, సంగారెడ్డి, త్వరలో నిజామాబాద్లో ప్రారంభం అవబోతుంది. ఈ విధంగా ప్రతి ప్రాంతంలో తెలంగాణ యొక్క ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి వెల్నెస్ గ్రూప్ ప్రతి ప్రాంతానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది.
సార్, ఇంకోటి ఇప్పుడు
యానివర్సరీ అనగానే, సంవత్సరం జరిగింది అనగానే, యూజువల్గా హాస్పిటల్ మేనేజ్మెంట్ అయినా మేమైనా ఏం చేస్తాం? అందరం కూర్చుంటాం, స్టాఫ్ డాన్సులు చేసుకుంటాం, అందరం కలిసి ఏదో రాత్రి పార్టీ చేసుకుంటాం. ఆ విధంగా కాకుండా మేము అనుకున్నది, ఈ హాస్పిటల్కి వచ్చి నిజంగా కష్టాల్లో వచ్చి వాళ్ళ యొక్క కష్టాన్ని ఇక్కడ తొలగించుకొని సుఖంగా నవ్వుకుంటూ వెళ్ళి వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళతో గడపడం మాకు సంతోషంగా ఉంది. ఈరోజు ఫ్రీగా, ఉచితంగా డెలివరీ అయిన అమ్మాయిలను వాళ్ళు తీసుకొని ఇక్కడికి వస్తే వాళ్ళలో చూస్తుంటే, మీరే చూస్తుంటే వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు హాస్పిటల్ గురించి. ఇక్కడ బాగై డబ్బులు ఉన్నా లేకున్నా ఎమర్జెన్సీలో మమ్మల్ని కాపాడిన, డబ్బుల గురించి మమ్మల్ని అడగలేదని వాళ్ళు స్వయంగా పేషెంట్ అటెండెన్స్ ఇక్కడికి చెప్పి వాళ్ళ యొక్క కృతజ్ఞత భావంతో ఇక్కడికి రావడం, వాళ్ళందరం మేము వాళ్ళందరం కలిసి ఒక వాతావరణం, పండగ వాతావరణంలో జరుపుకోవడం నిజంగా వెల్నెస్ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్ యొక్క అదృష్టంగా భావిస్తున్నాం.